హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Nagamani creations. ఈరోజు మా చెట్టుకి డ్రాగన్ ఫ్రూట్ వచ్చిందండి. చూసారు కదా, ఫస్ట్ ఫ్రూట్ అనమాట ఇది. ఇది లాస్ట్ ఇయర్ సమ్మర్లో వేసాను. అంటే ఇప్పటికి సంవత్సరం దాటింది. మామూలుగా అయితే 2 ఇయర్స్కి వస్తుంది ఫ్రూటింగ్ అనేది, 2 ఇయర్స్కి స్టార్ట్ అయింది. మాకు మాత్రం 1 ఇయర్కే స్టార్ట్ అయిందండి. సమ్మర్ నుంచి వస్తున్నాయి కానీ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఆ వచ్చిన పూత అనేది రాలిపోయేది. ఫైనల్గా ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, ఇది మాత్రం ఫ్రూట్ అయ్యిందనమాట. చూసారా, బాగా పండుతుంది. ఇంకొంచెం ఇదంతా కూడా కలర్ చేంజ్ అవ్వాలి, అవుతుంది. ఈ రోజు వదిలేస్తే ఈ నైట్కి రేపు పొద్దునకి ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. చూసారండి, ఇంట్లో పండించితే డ్రాగన్ ఫ్రూట్ ఎంత హ్యాపీగా ఉంటుందో. ఈ కొమ్మలు రెండు విరిగిపోయినాయి అనుకోకుండా. చాలా చిన్న మొక్క ఏదో వచ్చింది అంతే. లాస్ట్ ఇయరే కదా వేసాను నేను. చూడండి, నేనేం వేయలే, బకెట్లోనే వేసాను మొక్కని. బలానికి ఏమీ నేను ఇలా వాటర్ ఒకటే పెట్టా, కానీ ఫ్రూట్ మాత్రం సూపర్గా వచ్చింది. సో చూడండి, మా ఇంట్లో కాసిన మొదటి డ్రాగన్ ఫ్రూట్ అనమాట ఇది. లోపల కూడా పింకే మాది. ఇదైతే బయట పింకు, లోపల కూడా పింకే. మీరు కూడా ఇళ్లలో పెంచుకోవాలనుకుంటే ఇది పెంచుకోవచ్చండి. డ్రాగన్ ఫ్రూట్కి మనం ఎక్కువగా కష్టపడక్కర్లేదు. అలాగే వేసేసి కొంచెం ఎండ ఎక్కువ తగిలే చోటే ఉంచాలి. ఉంచితే కనుక ఇంకా అట్లా ఫ్రూట్స్ వచ్చేస్తాయి 1 ఇయర్ కల్లా. నేనైతే ఏం చేయాలా, బట్ నాకు 1 ఇయర్కే వచ్చినాయి. చూసారు కదండి ఎంత బాగుందో చూడడానికి అది. సో మీరు కూడా, నాతో పాటు మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా అందరూ ఈ వీడియో చూస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. ఎనివే, నేను చాలా రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు. దాదాపుగా 1.5 ఇయర్ అయిపోతుంది అనుకుంటా నేను వీడియోస్ చేసి. అయినప్పటికీ నా సబ్స్క్రైబ్స్ ఎక్కడికి వెళ్ళకుండా అలాగే ఉన్నారు. ఎవరు కూడా అన్ఫాలో చేయలేదు, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ఉన్నారు. ఎనీవే, అందరికీ once again thank you so much. Okay అండి, బాయ్.